ఫోటోలో పేరు నాని కనిపించలే. తీయద్దు.
ఫోటో ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ఇప్పుడు ఉన్నటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యంలో ఇది ఒక మాయన మచ్చలాగా అహంకారపూరితమైనది, ఇలాంటి భాష ఉపయోగించి ప్రజలను రెచ్చగొట్టే విధంగా చేస్తున్నాడు. పోలీసు వ్యవస్థను వేసేయమంటున్నాడా లేదా న్యాయ వ్యవస్థను ఏమంటున్నాడా, మా తెలుగుదేశం పార్టీకి కూటమి కార్యకర్తలని నైట్ పూట వేసేయమన్నాడో మాకు అర్థం కావట్లేదు. ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, మాజీ మంత్రిగా ఉన్నాడు, మొన్న వాళ్ళ అబ్బాయి గారు పోటీ చేశారు. ఇది మచిలీపట్నానికి సరైనటువంటి వాతావరణంలో ఉండదనే ఉద్దేశంతో ఆయన పైన చర్యలు తీసుకోమని మేము అందరం కలిసి మీకు ఈ విజ్ఞాపన పత్రం ఇస్తున్నాం. దయచేసి నిష్పక్షపాతంగా మీరందరూ కూడా దర్యాప్తు చేసి దీన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు జవాబుదారితనం. ఇట్లా మాట్లాడుకోవచ్చు అని అనుకుంటే మీరు ఏమి కనుక చర్యలు తీసుకోకపోతే ఇట్లా మాట్లాడవచ్చు అనేది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీ దృష్టిలో, పోలీసు వారి దృష్టిలో పెట్టాం. దయచేసి దీన్ని వేగవంతంగా మీరు దర్యాప్తు చేయమని అడుగుతున్నాం. ఈ కొడుకులు ఇద్దరు కూడా మైకు ముందుకు వచ్చి రప్ప రప్ప అంటూ నరుకుతామని కొడుకు చీకట్లో వేసేయండిరా బాబు ఎవరికీ తెలియకుండా అని చెప్పి చెప్పటం, కనుసైగతో మర్డర్లు చేయండి అని చెప్పి రేపు అధికారంలోకి వస్తాయంట. అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యంలో సేవ చేయాలనే ఆలోచనే ఉండాలి తప్ప ఈ విధంగా రెచ్చగొట్టి ప్రజలని భయభ్రాంతులు చేసి మచిలీపట్నంలో నువ్వు అధికారంలోకి రావడం అనేది నీ కళ్ళ. నువ్వు ఒకవేళ కనుక నిజంగా అవినీతి సొమ్ము బియ్యంలో ఏ విధంగా దోసుకున్నావు, మైనింగ్లో ఏం దోసుకున్నావు, బైపాస్ రోడ్డుకి వెళ్ళే దారిలో తమ్మనవారి సత్రం దగ్గర వెయ్యి గజాలు నీ అనునాయులతో ఆక్రమించిన దగ్గర, అలాగే కోట జయరాం గారు నువ్వు కలిసి బైపాస్ రోడ్లో చేసుకున్న నాలుగు వేల గజాల అవినీతి సొమ్ము, అవినీతి సొమ్ము విచ్చలవిడిగా ఉండి తండ్రి కొడుకుల దగ్గర రప్ప రప్ప నరుకుతాం, చీకట్లో కనుసైగ చేస్తే అయిపోవాలరా బాబు అనే దేనికి సంకేతమో మచిలీపట్నం ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మొన్న ఎన్నికల్లో నీకు కర్రు కాల్చి వాతలు పెట్టి యాభై వేల మెజారిటీ ఇచ్చి కొల్లు రవీంద్ర గారికి ఏ విధంగా ఉంచారో, అయినా కూడా నువ్వు అవినీతి డబ్బు నీ దగ్గరుండి నీ కొడుకు మచిలీపట్నంలో గంజాయి వ్యాపారాన్ని ప్రోత్సహించి పోలీస్ స్టేషన్ల దగ్గర సీఐలను ట్రాన్స్ఫర్ చేయించి పోలీస్ స్టేషన్లన్నీ కూడా భయభ్రాంతులు చేయడం అనేది మేము ప్రజలు చూశారు, మేము చూసాం. ఇలాంటి చర్యలు మచిలీపట్నానికే కాదు రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా మాట్లాడడానికి అవకాశం లేకుండా చేయాలని ఈరోజు మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఆర్పేట పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది.
మరి గత నాలుగు రోజుల నుంచి పత్రికల్లో, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పేర్ని నాని గారు మాట్లాడారు. మరి రాజకీయాల్లో ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసావు, అది నీకు తగునా అని అడుగుతున్నావు. కను సైగ చేస్తే నరికేమంటున్నావు. ఎవరు నరకమంటున్నావు నువ్వు? ప్రజాస్వామ్యంలో ప్రజలనా, అలాగే అధికారులనా, పబ్లిక్నా అనేది అర్థం కావట్లేదు. నీ భాష మార్చుకో. మాజీ ముఖ్యమంత్రి భాష, నీ భాష రెండే ఒకటిగానే ఉన్నాయి. మీరు నిజంగా వీధి రౌడీల్లాగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా నీ కొడుకు గంజాయి గంజాయి బ్యాచ్ని మెయింటైన్ చేసి పోలీస్ స్టేషన్ల మీద దాడి కొట్టేసి తీసుకొచ్చి పడేసి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి అక్కడ ఉన్న సీఎల్ని ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేసిన ఘనత మీది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ కూటమి నాయకుల మీద నువ్వు చేసిన వ్యాఖ్యలు చాలా తప్పుగా ఉన్నాయి. ప్రభుత్వం వస్తాను ఇంకా కలగంటున్నావు అనమాట. నీ ప్రభుత్వం రావటం కల్లా, నువ్వు గెలవటం కల్లా. నువ్వు ఒక గంజాయి తాగిన వ్యక్తిలాగా ప్రవర్తిస్తున్నావు. ఎందుకంటే నువ్వు గంజాయి నీ కొడుకు కానీ నువ్వు కానీ అమ్మిస్తారు కాబట్టి ఆ ప్రవర్తనలన్నీ మీ దగ్గరకు వచ్చినాయి. నానిగారు గుర్తుంచుకోండి, రాజకీయ నాయకుడిగా వ్యవహరించండి, వీధి రౌడీలాగా వ్యవహరించొద్దని చెప్పి తెలియజేసుకుంటూ మా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి వ్యక్తుల్ని, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు పడిపోయే భయపడేంత భయభ్రాంతులకు గురయ్యేటట్టుగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి. కనుసైజ్ అయితే నరికేస్తారా, రప్ప రప్ప నరుగుతారా? ఏంది ఆ భాష, ఎక్కడి నుంచి వచ్చింది? తప్పకుండా పోలీసు వారు ఇట్లాంటి వ్యక్తులపై సరైన చర్య తీసుకుని వాళ్ళని చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్, జై హింద్.
నమస్కారం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా తప్పేంటి, వల్కర్ లాంగ్వేజ్తో తప్పేంటి అని మాట్లాడతాం చాలా చండాలంగా ఉంది. అది చూసుకుని అలుసుగా మన జిల్లా పార్టీ అధ్యక్షుడు పేర్ని నాని గారు, అలా కుమారుడు పేర్ని కిట్టు గారు కూడా నిన్న మాట్లాడిన మాటలు, ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా తిరగాలి, బ్రిటిష్ పరిపాలన కన్నా దారుణంగా కింద గవర్నమెంట్లో ఉంది అని ప్రజలు భావించబట్టే Machilipatnam నియోజకవర్గంలో కొల్లు రవీంద్ర గారికి అంత మెజార్టీ ఇచ్చి గెలిపించారు. అలాగే అన్ని అన్ని నియోజకవర్గాలు కూడా, మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని నియోజకవర్గాలు కూడా ఎంత మెజార్టీ ఇచ్చారో ఒకసారి మీరు అందరూ గమనించాలి. ఈ రోజు కూడా మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? ప్రజలు కూడా మేము ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు వార్డులో ఎంత భయపడే పరిస్థితిలో ఉన్నారో, రాబోయే రోజుల్లో ఇప్పుడు అధికారం లేకపోతేనే ఈ రకంగా ఉంటే రేపొద్దున అధికారం వస్తే ఏ రకంగా ప్రవర్తిస్తారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కానీ పేర్ని నాని గారు ఒక సీనియర్ నాయకుడు అంటా ఉండి ఈ మాట్లాడటం చాలా సబబు కాదు. ప్రజాస్వామ్యం అందరూ కూడా గమనిస్తున్నారు. అందుకే ఆయన మీద మన ఆర్పేట స్టేషన్లో రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
గత మూడు నాలుగు రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు శ్రీ పేర్ని నాని గారు వాళ్ళ యొక్క కార్యకర్తల ముందు నుంచుని చీకట్లో కన్ను కొడితే చేసేసేయాలరా వేసేసేయాలరా అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తల ముందు అతను మాట్లాడుతుంటే వాళ్ళ కార్యకర్తలు తప్పులు కొడుతున్నారు. ఇది ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాడు ఈ పేర్ని నాని అనే వ్యక్తి? ఒక ఉన్మాదిలాగా మాట్లాడుతూ కార్యకర్తలను రెచ్చగొట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇట్లా మాట్లాడమని చెప్పేసి వీళ్ళకి చెప్తున్నాడా? రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు ప్రజలు, వాళ్ళు వాళ్ళు సామాన్య ప్రజలు, వాళ్ళు వాళ్ళు రెచ్చిపోయి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కదా. ఎవరన్నా చేయరాని పని చేసేస్తే, నేను నువ్వు చెప్పినట్టుగా చీకట్లో ఎవరన్నా చేసేస్తే. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము ఇవాళ ఆర్పేట్ పోలీస్ స్టేషన్లో పేర్ని నాని వారి యొక్క తనయుడు పేర్ని కిట్టు ఇవాళ రెచ్చగొట్టే విషయాల్లో మాట్లాడుతున్నారు, పబ్లిక్ ఇచ్చేస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఇలాంటి ధోరణి మంచిది కాదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా నిదానంగా మాట్లాడాలి. ఇవాళ నువ్వే రెచ్చగొడుతున్నావు నీ కార్యకర్తల్ని. నీ అధికార రంగాన్ని ఎవరిని నరకాలో నరికేసేయి, ఎవరిని కొరకాలో కొరికేసేయి. అరే ఏం మాట్లాడుతున్నావు స్వామి నువ్వు? ఇంకా మేము మీకైనా చిన్న వయసు మాది, మేము ఎట్లా మాట్లాడాలి? అలాంటి అలాంటి సమయం వచ్చింది అనుకోండి, ఎదుటోడు కూడా అట్లాగే మాట్లాడతాడు కదా. కాబట్టి మీకు మీకు పేరు నానికి జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడంటే, నువ్వు ఇష్టొచ్చుడు మాట్లాడేసి ఏ ప్రాంతానికి వెళ్తే పేద ప్రాంతానికి వెళ్ళేసి యువతని రెచ్చగొట్టమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పేర్ని నానికి చెప్పడం జరిగింది. అదే పందాలో ఇవాళ పేర్ని నాని యువతని రెచ్చగొట్టే పరిస్థితిలో ఉన్నారు. రాబోయే రోజుల్లో శాంతి శాంతి భద్రత కూడాను విఘాతం కలిగించేలాగా ఈ యొక్క పేర్ని నాని పనిచేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తారు.